మూడు సింహాలు సీలేరమ్మా, రాజముద్ర ఉండదా?
అది అసలు ఆ పట్టా చెల్లదుగా మేడం, అది చెల్లదు కదా మేడం.
ఉండండి, ఇక్కడే చెక్ చేయ ఉండండి.
చెప్తున్నారు, ఆల్రెడీ ఆన్లైన్ చెప్తున్నారు, ఇప్పటికే చెప్తున్నారు.
ఈ పట్టా పేరు మీ రికార్డులు ఉందని చెక్ చేస్తండి.
చూపించి ఆన్లైన్ చెక్ చేసి చెప్పండి.
ఈ రికార్డు ఉందని చెక్ చేస్తండి. ఇప్పుడే మీ బుక్లో చెక్ చేస్తండి,
ఉండదు, ఆన్లైన్లో ఉండదు సార్.
ఆన్లైన్లో చెక్ చేయండి, ఆన్లైన్లో చెక్ చేయండి, తెలిసిపోతుంది.
ఆన్లైన్లో చెక్ చేస్తండి. ఇది ఇక్కడే తెలిసిపోద్ది, ఆన్లైన్లో చెక్ చేస్తండి.
ఒకళ్ళు వెళ్ళండి, ఒక లోపలికి వెళ్ళండి. ఇలా ఇలా
ఆగు.
ఇద్దరు వెళ్ళండి.
సరే ఆగండి, అది లేకపోతే ఆవిడ దానికి సంజయ్ దానికి ఇచ్చేస్తారు.
అయ్యప్ప
తయారు చేస్తున్నారు, పొజిషన్ సర్టిఫికెట్లు తయారు చేస్తున్నారు అబ్జెక్షనబుల్ సైట్స్ లో. మీ ఆధ్వర్యంలోనే ఎంఆర్ఓ ఆఫీస్లోనే రాత్రి ఒంటి గంట దాకా మొన్న రాత్రి అన్ని సచివాలయాల విఆర్ వాళ్ళని పిలిపించి వాళ్ళ యొక్క సెక్రటరీని పిలిపించి మీ ఆధ్వర్యంలోనే తయారు చేస్తారని మీరే చెబుతున్నారు అందరికీ కూడా.
ఈ పోషన్ పోషన్ కోసం లేకపోతే చిల్లర కోసం కకృతి పడుతున్నావమ్మా?
ఎవరు తెలియదు అంటారండి?
సార్ అలా మాట్లాడి మాటలు మాట్లాడు సార్.
నీకు గుర్తుపెట్టుకో, ఉద్యోగస్తులే మీరు.
మేము ఉద్యోగస్తులు, ఉద్యోగపరంగా రూల్ ప్రకారమే చేస్తాం కానీ అనవసరం రూల్కి వ్యతిరేకంగా
మీరు దొంగ పట్టాలు ఇచ్చారు. మీరు దేవుని మీద ప్రమాణం చేస్తే ఇవ్వలేదని
అన్న కొంచెం వెనక్కి పద, వెనక్కి పద కొంచెం లైట్గా.
మాకు నలభై ఏళ్ళ సర్వీస్ ఉంది, మాకు దొంగ పనులు చేయాల్సిన అవసరం లేదు, రాజకీయ పరంగా చేయాల్సిన అవసరం లేదు సార్.
దొంగ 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 పట్టాలు ఇచ్చారు. చేసావు, నువ్వు చేసావమ్మా, నువ్వు చేసావు, మీరు చేశారు.
మీకు ఏదన్నా అబ్జెక్షన్ ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి,
మీ ఆఫీస్ అంతా కూడా అమ్ముడు పోయారు.
కంప్లైంట్ ఇచ్చామా, రిప్రజెంటేషన్ ఏంటమ్మా, కంప్లైంట్ ఇచ్చాం మేము.
మీ ఆఫీసులో కూర్చుని
నేనేనమ్మా కంప్లైంట్ దారని.
కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు నేను చెప్పా వచ్చి కలెక్టర్ గారికి
ముప్పై ఐదు రోజులు అయింది సార్.
మీ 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 పై అధికారులు రమ్మనండి. ఆర్డీఓ వస్తారా, ఎంఆర్ఓ వస్తారా, సమాధానం చెప్పానండి.
అన్న.
ఏది రూల్ ప్రకారం కాదయ్యి. ఆర్ఎస్ఐ ఎస్ఎఫ్ ఎలా ఇస్తారమ్మా? స్ట్రీట్ ఫీల్డ్ ఎలా ఇస్తారు? ఏ రూల్ ప్రకారం ఇచ్చారు చెప్పండి. కొన్ని మీరు ఇచ్చారు కదా, తీసుకురండి. మీ దగ్గర మీరు ఆర్డర్ ఉందన్నారు కదా, ఎస్ఎఫ్ ఇచ్చాను అన్నారు కదా, ఇదిగో కలెక్టర్ గారు నాకు ఈ జీవో ఇచ్చారు, దీని ప్రకారం ఇచ్చారు.
తీసురండి, తీసండి. ఆర్డర్ ఉందన్నారు, ఆర్డర్ తీసాం మనం.
మీ విఆర్ఓలు మీరు కలిసి చేసేసి చేస్తారా? ఇంత దుర్మార్గమా?
ఏడుగురు ఎనిమిది మంది ల్యాప్టాప్లు పెట్టుకుని బైఫర్కేట్ చేస్తున్నారు మొత్తం అన్ని కూడా.
ఇంత దుర్మార్గం చేయకూడదమ్మా, ఇంత దుర్మార్గం చేయకూడదు.
ఏది జరగలేదు సార్, జరగలేకుండా జరగకుండా మీరు
మీకు ఉద్యోగాలు ఎప్పటికైనా ఎక్కడికైనా చేసుకోగలుగుతారు.
ఇదిగో అమ్మా, అంటే
దొంగ మీరు అట్లా కాదు, మీరు ప్రజా దీని మీద మీరు మన దీని మీద ప్రమాణం చేసి మీరు వచ్చి ఉద్యోగాలు చేస్తున్నారు.
సార్ అలా అనకండి. దొంగ పనులు చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు, ఏ ఉద్యోగికి లేదు, మాకు అంతకన్నా అవసరం లేదు సార్. సార్ ప్రమాణం చేసినా చేయకపోయినా మా ఉద్యోగ రీత్యా మా ఉద్యోగ బాధ్యతలే నిర్వర్తిస్తున్నాం, యాజ్ పర్ రూల్ ప్రకారం చేస్తున్నాం సార్.
మీరు ఉద్యోగరీత్యా అంటే మీరు దిగజారు చేయకూడదుగా, దిగజారు చేయకూడదుగా అమ్మా, దిగజారు చేస్తున్నారు.
ఎవరు ఇక్కడ దిగజారు పని చేయట్లేదు. మీరు అనుకుంటే
ఇవాళ మీరు ఎలక్షన్ కోడ్ మూడు రోజులు ఎలక్షన్ కోడ్ పెట్టుకుని అర్ధరాత్రి కూర్చొని మీరు పట్టాలు రాస్తారా?
ఇప్పుడు వాళ్ళకి చదువు రాదనేది కదమ్మా, వాళ్ళందరినీ మోసం చేస్తున్నారు, దొంగ పట్టాలు ఇస్తున్నారు.
ఏమా ఇచ్చే ఇచ్చేది నాలుగేళ్ల క్రితం ఇవ్వచ్చుగా. ఇవాళ ఎలక్షన్ ముందు మూడు రోజులు ఎలక్షన్స్ పెట్టుకుని ఎలక్షన్ కోడ్ రాబోతుంది మూడు రోజుల్లో.
మనం ఆర్టీగా అడిగాను, ఇవ్వట్లేదు.
ఇవాళ అర్ధరాత్రి మీరు ఎందుకు రాస్తున్నారు? మీరు
రిజిస్ట్రేషన్ పట్టాలు ఇస్తున్నాం సార్. కన్విన్స్ డీడ్స్, కన్విన్స్ డీడ్స్
అదే ఎందుకు ఇస్తున్నారు ఇప్పుడు? నాలుగేళ్ళు ఏమయ్యారు మీరు?
కన్వెన్స్ కూడా కాదమ్మా, అది అబద్ధం చెబుతున్నారు మీరు.
కన్వీన్స్ చేయడం ఏంటి?
మీకు కన్విన్స్
అబ్జెక్షనబుల్ సైట్స్ లో మీరు పొజిషన్లు ఇవ్వడానికి తయారు చేస్తున్నారు. శ్మశానాలు, రోడ్డు పోరంబోకులు, చెరువు గట్టులు ఇవ్వడానికి మీరు తయారు చేస్తున్నారు.
ఎవరిచ్చారు మీకు అధికారాలు?
వాళ్ళు ఇచ్చారు, ఖాళీలు ఇచ్చారు, ఎంత కాదు
ఏదన్నా ఉందా మీ దగ్గర ఆధారం? తయారు చేసినట్టుగా
ఉన్నాయి ఉన్నాయి.
ఇచ్చాం కదమ్మా, ఇంకా
పొజిషన్
ఈ రిప్రజెంట్ ఇచ్చాకమ్మా.
అదో
పొజిషన్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉందా? తయారు చేసింది తయారు చేసింది ఉందా?
మీరు తయారు చేస్తున్నారు ఇక్కడ. మొన్న రాత్రి ఒంటి గంట దాకా మీ ఆఫీస్లో ఏం చేశారమ్మా?
ఏ పట్టాలు పంచినవి ఉన్నాయి కదా,
మొన్న రాత్రి ఒంటి గంట ఫోన్లో ఉన్నాయండి,
చేసినట్టుగా ఉందా?
లేదా ఫోన్లో ఉన్నాయి తీసి వచ్చి.
ఉన్నాయి ఫోన్లో ఉన్నాయి. మొన్న రాత్రి ఒంటి గంట దాకా మీ ఫోన్ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ చెక్ చేస్తే అందరూ కూడా ఇక్కడ కూర్చుని అవన్నీ ఆ వార్డులో ఉన్న అబ్జెక్షనబుల్ సైట్స్లో మీరు పొజిషన్ తయారు చేస్తున్నారు.
ఆర్డర్ ఏమైనా ఉన్నాయా పట్టాలు సార్?
చూపించండి సార్.
ఆటలు ఉన్నాయి సార్.
ఉన్నాయండి, ఉన్నాయండి.
ఫోన్ చేయి గబుక్కుని వచ్చేస్తారు.
కంప్లైంట్ ఇచ్చాండి, రిటర్న్ కంప్లైంట్ ఇక్కడ చూపించండి.
ఆర్టీఐ కూడా ఇచ్చారండి.
మీకు మీ కలెక్టర్ గారికి ఇచ్చామా?
ఆ నిరసన ఆర్టీఐ కూడా పెట్టాం సార్ మొన్నే.
జేసీ గారిని వేస్తున్నారు, ఎంక్వైరీకి వేస్తున్నారు.
పట్టాలంటే ఉన్నాయి పట్టా దొంగ పట్టాలు
ఆ సర్వే చేసిన కాపీలు అడిగితే ఇవ్వట్లేదు మీరు. ఆర్టీఐ ద్వారా పెట్టించాం. ఇవాళ ఆర్టీఐ అప్పీల్ కూడా అటెండ్ కాల.
జిరాక్స్ కూడా లేవా? జిరాక్స్ కూడా
ఇంత వన్ సైడ్గా మీరు పనిచేస్తున్నారు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసు.
జిరాక్స్ తెమ్మన్నారు, జిరాక్స్ తెమ్మన్నారు.
పదిహేను రోజులు నోటీస్ పీరియడ్ ఉంటే మీరు లాస్ట్ రోజు ఇస్తారా? పదిహేను రోజులు అయిపోయిన తర్వాత దీనికి రిప్లై లేదు, ఇవ్వలేదు కాబట్టి మీరు రెగ్యులర్ చేస్తారా?
అది మీకు పెట్టారు, అవి తీపి తీసుకురమ్మన్నారు మీ దగ్గర. ఎంఆర్ఓ ధర్నా చేస్తారు సార్,
మీరు ఎట్లా చేస్తారమ్మా? అయ్యి అసైన్ ల్యాండ్కి మీరు మీ ఎవరు ఎవరు ఇచ్చారు మీకు హక్కు?
ఫార్మ్ వన్ నోటీసులే మేము అడిగాం కదమ్మా, ఫార్మ్ వన్
చేస్తారండి.
ఎంక్వైరీ చేయాలిగా, ఫీల్డ్లోకి వెళ్ళి మొత్తం అంతా కూడా సర్వే చేయాలిగా.
నోటీసులు ఎన్ని ఇచ్చారు ఇమ్మని అడిగాం.
ఎక్కడ సర్వే చేశారు? సర్వేలు చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు వాళ్ళ కక్కుర్తిపడి మీరు చేస్తే ఎట్లా అమ్మా అది?
సార్ ఏదైనా చేసే అధికారం నాకు.
కాదమ్మా, పేద ప్రజలు మోసం
మీరు సర్వే చేయాలా లేదా? ఏమా మీరు ప్రజలు మోసం చేస్తారా? పట్టాలు ఇచ్చారా మీకు? మీకు మీకు పట్టాలు ఇచ్చే అధికారాలు మీకు ఎక్కడే? మీకు జీవోలు లేకుండా పట్టాలు ఇచ్చే అధికారం మీకు ఎక్కడే? మీకు రోడ్డు మీద మీ మీరు స్ట్రీట్ ఫీల్డ్ అని ఇచ్చేస్తారా? ఎస్ఎఫ్ ఆగమ్మా, ఎస్ఎఫ్ అని ఇస్తున్నారు.
ఆగండి, ఆగండి, ఆగండి,
ఎస్ఎఫ్ అంటే ఏంటమ్మా?
ఎవరు మాట?
మేము ఇచ్చాం, మేము ఇచ్చాం, మీరు రండి. మేము అమరణ నిర్దేశ కూర్చున్నాను నేను ఇవాళ. అమరణ మీ మిమ్మల్ని సస్పెండ్ చేసేదాకా నేను ఇక్కడ కూర్చుంటా. మిమ్మల్ని రిప్రజెంటేషన్ కాదు, మిమ్మల్ని సస్పెండ్ చేయాలి. నేను కలెక్టర్ గారికి ఇచ్చా, నేను కలెక్టర్ గారికి ఇచ్చాను
ఆల్రెడీ ఇచ్చామమ్మా, తొమ్మిదో తారీఖు జనవరి తొమ్మిదో తారీఖు కంప్లైంట్ ఇచ్చాం.
నెల నెల అయింది ఆల్రెడీ ఇచ్చాము.
రిప్రజెంటేషన్.
రిటర్న్ కంప్లైంట్ తొమ్మిదో ఒకటో తారీఖు ఇచ్చాం మేము.
నెల దాటింది సార్ ఇచ్చి.
జనవరి నెల తొమ్మిదో తారీఖు కంప్లైంట్ ఇచ్చాం, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా నేషనల్ కాలేజ్ దగ్గర పట్టాలు ఇచ్చారు. ఏ రకంగా ఇచ్చారు? మీరందరూ కూడా రాత్రి కూడా ఒంటి గంట దాకా కూర్చొని ఇక్కడ తయారు చేస్తున్నారు పట్టాలని.
అమ్ముడు పోయారా మీరంతా?
కేవలం మీ ఆధ్వర్యంలోనే జరిగింది.
అమ్ముడు పోయారా మీరు?
ఇప్పుడు
మొన్న రాత్రి ఒంటి గంట దాకా ఎంఆర్ఓ ఆఫీస్ లో పనిచేశారు.
ఎంత ఎంత అమ్ముడు పోయామా నువ్వు? ఎంత అమ్ముడు పోయా? ఎంత కావాలి చెప్పు. డబ్బు అవి కాదు, మీ పిల్లల భవిష్యత్తు గుర్తుపెట్టుకోండి. మీరు మీరు జరిగినాయి జరిగినాయి మీరు ఎలా ఇచ్చారు?
సార్ అలాంటిది ఏం జరగదు.
పొజిషన్ సర్టిఫికేట్లు ఎలా ఇస్తున్నారు ఇప్పుడు? పొజిషన్ సర్టిఫికేట్ ఉన్నాయి చూపి
క్వశ్చన్ సర్టిఫికేట్ ఏమైనా ఇచ్చారండి మీకు ఆధారం ఉందా?
తయారు చేస్తారు కదమ్మా. మొన్న రాత్రి ఒంటి గంట దాకా ఇక్కడ ఎందుకు పనిచేశారు? ఆ టైంలో ఆఫీసులో పనిచేస్తారా?
మేము డైలీ ఉంటాం సార్, డైలీ ఎలక్షన్ పని మీద చేస్తున్నాం సార్,
ఎలక్షన్ మీద పనిచేయలేదమ్మా.
ఎలక్షన్ పని చేయట్లా.
అన్ని పనులు చేస్తున్నాం సార్,
మీరు మా దగ్గర మొత్తం మీరు ఇచ్చిన పట్టాలు పట్టాలు కాపీలు ఉన్నాయిగా, దాని మీద సంతకాలు.
మొత్తం నాలుగు ఒకటి నాలుగు ఐదు ఆరు ఇవాళ పేపర్ది
రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతున్నాయి సార్, రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి సార్.
ఆర్ఎస్ ఏంటమ్మా? ఎస్ఎఫ్ ఏంటి? స్ట్రీట్ ఫీల్డ్ ఏంటి?
స్ట్రీట్ ఫీల్డ్ ఎలా ఇస్తారమ్మా?
స్ట్రీట్ ఫీల్డ్ ఇస్తారా?
కలెక్టర్ ఆర్డర్ ప్రకారం అక్కడ ఏం జరిగిందో
కలెక్టర్ గారు నేను ఇవ్వలేదన్నాడు.
కలెక్టర్ ఎక్కడ ఇచ్చారమ్మా? ఎంఆర్ఓ గారు సంతకం లేకుండా ఏమీ లేకుండా ఇస్తున్నారు. ఎక్కడ కలెక్టర్ గారు చెప్పారు? కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారా? స్ట్రీట్ ఫీల్డ్ లో పట్టాలమ్మని చెప్పేసి ఎక్కడన్నా ఉందా అసలు? వీధుల్లో పట్టాలు ఇస్తారమ్మా?
సార్ స్ట్రీట్ ఫీల్డ్ లో కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఏదైతే ఇచ్చారో
కలిసి మీ విఆర్ఓలు మీరు కలిసి చేసేసి చేస్తారా?
ఏమో ఏమో జరగవు.
ఇంత దుర్మార్గమా?
ఏడుగురు ఎనిమిది మంది ల్యాప్టాప్లు పెట్టుకుని బైఫర్కేట్ చేస్తున్నారు మొత్తం అన్ని కూడా.
ఇంత దుర్మార్గం చేయకూడదమ్మా, ఇంత దుర్మార్గం చేయకూడదు.
ఏది జరగలేకుండా జరగకుండా మీరు
మీకు ఉద్యోగాలు ఎప్పటికైనా ఎక్కడికైనా చేసుకోగలుగుతారు.
ఇదిగో అమ్మా, అంటే ఇదిగో.
న్యూస్ పేపర్లో ఫోటోలతో సహా వచ్చింది. నేను స్వయంగా కంప్లైంట్ ఇచ్చాను. జరగలేదంటారేంటమ్మా?
ఏదన్నా ఉంటే యాక్షన్ తీసుకుంటాం సార్.
తొమ్మిదో తారీఖున జనవరి తొమ్మిదో తారీఖున మేము కంప్లైంట్
మేము యాక్షన్ మేము చేసేది మీరే. మీరు ప్రజలు మోసం చేస్తారా? పట్టాలు ఇచ్చారా మీకు? మీకు మీకు పట్టాలు ఇచ్చే అధికారాలు మీకు ఎక్కడే? మీకు జీవోలు లేకుండా పట్టాలు ఇచ్చే అధికారం మీకు ఎక్కడే? మీకు రోడ్డు మీద మీ మీరు స్ట్రీట్ ఫీల్డ్ అని ఇచ్చేస్తారా? ఎస్ఎఫ్ ఆగమ్మా, ఎస్ఎఫ్ అని ఇస్తున్నారు.
ఆగండి, ఆగండి, ఆగండి,
ఎస్ఎఫ్ అంటే ఏంటమ్మా?
ఎవరు మాట?
మేము ఇచ్చాం, మేము ఇచ్చాం, మీరు రండి. మేము అమరణ నిర్దేశ కూర్చున్నాను నేను ఇవాళ. అమరణ మీ మిమ్మల్ని సస్పెండ్ చేసేదాకా నేను ఇక్కడ కూర్చుంటా. మిమ్మల్ని రిప్రజెంటేషన్ కాదు, మిమ్మల్ని సస్పెండ్ చేయాలి. నేను కలెక్టర్ గారికి ఇచ్చా, నేను కలెక్టర్ గారికి ఇచ్చాను
ఆల్రెడీ ఇచ్చామమ్మా. తొమ్మిదో తారీఖు జనవరి తొమ్మిదో తారీఖు కంప్లైంట్ ఇచ్చాం.
నెల నెల అయింది
రిప్రజెంటేషన్.
రిటర్న్ కంప్లైంట్ తొమ్మిదో ఒకటో తారీఖు ఇచ్చాం మేము.
ఆల్రెడీ ఇచ్చాము. నెల దాటింది సార్ ఇచ్చి.
జనవరి నెల తొమ్మిదో తారీఖు కంప్లైంట్ ఇచ్చారు, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా నేషనల్ కాలేజ్ దగ్గర పట్టాలు ఇచ్చారు. ఏ రకంగా ఇచ్చారు? మీరందరూ కూడా రాత్రి కూడా ఒంటి గంట దాకా కూర్చొని ఇక్కడ తయారు చేస్తున్నారు పట్టాలని.
అమ్ముడు పోయారా మీరంతా?
కేవలం మీ ఆధ్వర్యంలోనే జరిగింది.
అమ్ముడు పోయారా మీరు?
ఇప్పుడు
మొన్న రాత్రి ఒంటి గంట దాకా ఎంఆర్ ఆఫీస్లో పనిచేశారు.
ఎంత ఎంత అమ్ముడు పోయమ్మా నువ్వు? ఎంత అమ్ముడు పోయా? ఎన్ని- ఎంత కావాలి చెప్పు. డబ్బు అవి కాదు, మీ పిల్లల భవిష్యత్తు గుర్తుపెట్టుకోండి మీరు. మీరు జరిగినాయి జరిగినాయి.
సార్, అలాంటివి ఏం జరగదు సార్.
మీరు ఎలా ఇచ్చారు?
అనవసరమైన స్టేట్మెంట్స్
పొజిషన్ సర్టిఫికెట్లు ఎలా ఇస్తున్నారు ఇప్పుడు? పొజిషన్ సర్టిఫికెట్ ఉన్నాయి, చూపి తీయండి.
క్వశ్చన్ సర్టిఫికేట్లు ఏ ఇచ్చారని మీకు ఆధారం ఉందా?
తయారు చేస్తారు కదమ్మా. మొన్న రాత్రి ఒంటి గంట దాకా ఇక్కడ ఎందుకు పనిచేశారు? ఆ టైంలో ఆఫీసులో పనిచేస్తారా?
మేము డైలీ ఉంటాం సార్, డైలీ ఎలక్షన్ పని మీద చేస్తున్నాం సార్.
ఎలక్షన్ మీద పనిచేయలేదమ్మా.
ఎలక్షన్ పని చేయట్లా.
అన్ని పనులు చేస్తున్నాం సార్.
మీరు మా దగ్గర మొత్తం మీరు ఇచ్చిన పట్టాలు ఏ, పట్టాలు కాపీలు ఉన్నాయిగా, దాని మీద సంతకాలు.
మొత్తం నాలుగు ఒకటి నాలుగు ఐదు ఆరు
రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతున్నాయి సార్, రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి సార్.
ఆర్ఎస్ ఏంటమ్మా? ఎస్ఎఫ్ ఏంటి? స్ట్రీట్ ఫీల్డ్ ఏంటి?
స్ట్రీట్ ఫీల్డ్ ఎలా ఇస్తారమ్మా?
స్ట్రీట్ ఫీల్డ్ ఇస్తారా?
కలెక్టర్ ఆర్డర్ ప్రకారం అక్కడ ఏం జరిగిందో ఒక
ఆ? కలెక్టర్ గారు నేను ఇవ్వలేదన్నాడు.
కలెక్టర్ ఎక్కడ ఇచ్చారమ్మా? ఎంఆర్ఓ గారు సంతకం లేకుండా ఏమీ లేకుండా ఇస్తున్నారు. ఎక్కడ కలెక్టర్ గారు చెప్పారు? కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారా? స్ట్రీట్ ఫీల్డ్ లో పట్టాలమ్మని చెప్పేసి ఎక్కడన్నా ఉందా అసలు? వీధుల్లో పట్టాలు ఇస్తారమ్మా?
సార్, స్ట్రీట్ ఫీల్డ్ లో కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఏదైతే ఇచ్చారో.